సంగారెడ్డిలో ఎమ్మెల్యే చింతప్రభాకర్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించిన జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు, ఆందోల్ మాజీ MLA Chanti Krantikiran, D C M A chairman Shivakumar. Media సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు జైపాల్ రెడ్డి, కాసాల బుచ్చిరెడ్డి, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
రాజకీయం చేయమన్నటువంటి నాయకులే ఇవాళ హరీష్ గురించి మాట్లాడుతున్నారంటే దయ్యాలు వేదాలు వలిచినట్టున్నది. మేము ఈ సందర్భంగా నిన్న జగ్గారెడ్డి కూడా మాట్లాడినట్టు గాంధీ భవన్లో కూర్చొని హరీష్ రావు రాజీనామా చేయి, రుణమాఫీ అయిపోయింది కదా అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ జగ్గారెడ్డి రేవంత్ రెడ్డి కాదు, జగ్గారెడ్డికి మేము సవాల్ చేస్తున్నాం. ఇక్కడ సంగారెడ్డికి వెళ్ళి ఏదైనా ఒక బ్యాంకుకు సంగారెడ్డి అసెంబ్లీలో ఉన్నటువంటి ఎనభై ఆరు గ్రామ పంచాయతీలలో ఏదైనా ఒక ఊరుకు నువ్వే సెలక్షన్ చేయి, ఆ ఊరుకు పోదాం, ఆ ఊళ్ళో రైతులు రైతులను కూర్చునబెట్టి నాకు రుణమాఫీ కాలేదు అని చెప్పి ఏదన్నా ఒక రైతు చెప్తే నువ్వు రాజీనామాకు సిద్ధంగా ఉన్నావా? మేము ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాం. హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ అయినా గ్రామం ఏదైనా ఉందా? లేదు ఈ కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి పదిహేను పద్నాలుగు పదిహేను సొసైటీలల్లో ఏదైనా ఒక సొసైటీ బ్యాంకు పోయి కూర్చుందాం, హండ్రెడ్ పర్సెంట్ లోన్లు మాపైన బ్యాంక్ ఏదైనా ఉందా చెప్పాల్సిందిగా జగ్గారెడ్డిని కోరుతా ఉన్నాం. అనవసరమైన మాటలు మాట్లాడి హరీష్ రావు గురించి మాట్లాడితే పెద్ద లీడర్ అయిపోతారని అనుకునేది భ్రమ మాత్రమే. కాబట్టి ఇప్పటికైనా సరే మోసం చేసింది ఒప్పుకొని ఆరు గ్యారంటీలు పక్కకు పెడితే ఒక్క రుణమాఫీ విషయంలో కూడా పూర్తి స్థాయిలో మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి మరి త్వరలో తప్పకుండా రాను రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు గుణపాఠం చెప్తారు, రైతులు గుణపాఠం చెప్తారు. కాబట్టి అబద్ధాలు బంద్ చేసుకొని ఇచ్చిన మేనిఫెస్టో అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సంగారెడ్డికి పేపర్ల ప్రకటనలు ఇస్తున్నటువంటి నిధులన్నీ కూడా తీసుకొచ్చి చిత్తశుద్ధి దాటుకోవాలని చెప్పి హరీష్ రావు గురించి మాట్లాడడం బంద్ చేసుకోవాలని చెప్పి జగ్గారెడ్డి గారికి సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
నిన్న జరిగినటువంటి ఖమ్మం జిల్లా ఉమ్మడి ఖమ్మం ఖమ్మం జిల్లా సభ, ఆ సభ వాస్తవానికి మొత్తం అటర్ ఫ్లాప్. చెప్పింది కొండంత, చేసింది శూన్యం. పైగా యుఎస్ వెళ్ళొచ్చిన తర్వాత సీఎం గారికి సీఎం గారి చిప్పు ఒకటిది దొబ్బింది. దాంతో మైండ్ పూర్తిగా పనిచేస్తలేదు. ఇష్టం వచ్చినట్టుగా ఆ వల్గర్ భాష ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా మాట్లాడని తీరులో ఆయన భాష ఉంది. అది చూసి నవ్వుకుంటా ఉన్నారు. ఈరోజు అలవి కాని వాగ్దానాలు చేసి ఈరోజు అధికారంలోకి వచ్చిండ్రు. మే మీకు ఎంత ఓపిక ఉండాలి. ప్రజలకు చెప్పాల్సిన విషయాలు చాలా వినయంగా నమ్రతతో చెప్పి ఇది చేస్తామని చెప్పాలి. అటువంటిది పోయి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ చేసినాం, రెండు లక్షల రుణమాఫీ అయిపోయింది అని రుణమాఫీ కాకముందు ముప్పై ఒక్క వేల దేవుళ్ళని ఏ ఊరుకు పోతే ఆ ఊరుకు, ఏ జిల్లాకు పోతే ఆ జిల్లా ఆ దేవుళ్ళ పేరు పెట్టి మొక్కి పదిహేడు వేల కోట్లతో సరిపెట్టుకున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మరి అదే కాకుండా రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తే ఎక్కడ మాకు కర్ర కాల్చి వాత పెడతారేమో అన్న ఆలోచనతో ఈరోజు తూతు మంత్రంగా ఆ వ్యవహారం పూర్తి చేయాలని చెప్పి చేయటం అనేది మరి నీ నీచ సంస్కృతి అని చెప్పక తప్పదు. మరి అదే కాకుండా ఈరోజు హరీష్ రావు గారి గురించి ఏదైతే మాట్లాడుతూ ఉన్నావో, హరీష్ రావు గారు ఏం చెప్పిండ్రు? ఇదే ఇదే హాల్లో ఆయన ఓపెన్గా ఆరు గ్యారెంటీలతో పాటు రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో మీరు చేస్తున్నారు కాబట్టి చేయండి, నేను రైతుల పక్షాన, నేను రైతులు బాగుండాలి కాబట్టి ఆ విషయంలో నేను రాజీనామా చేస్తా, నువ్వు చేయకపోతే నువ్వు రాజీనామా చేయాలని చెప్పి సవాలు ఇచ్చిండ్రు. ఈరోజు ఏది కూడా నువ్వు కరెక్ట్గా చేయలేదు. మరి దానికి నువ్వు సిగ్గుపడాలి, నువ్వు రాజీనామా చేయాలి తప్పించి ఈరోజు అసెంబ్లీలో కూడా ఏ ఎమ్మెల్యే అయినా ఈరోజు ఒక డీసెన్సీ అనేది పోతుంది. నువ్వు మాట్లాడితే పది మంది లేచి నిలబడాలి, ఒక మంత్రి మాట్లాడుతుంటే ఇంకో మంత్రి మాట్లాడాలి. అటువంటి సంస్కారం సాంప్రదాయం ఇప్పటిదాకా లేదు. మరి ఇప్పుడన్నా నీ పద్ధతి మార్చుకోవాలి, మార్చుకుంటే బాగుంటుంది. లేకపోతే ప్రజలు ఖచ్చితంగా తిరగబడతారు. రైతులు ఈరోజు కాకా మీద ఉన్నారు. మీరు కనుక పోలీసు వ్యవస్థతో మీ గన్మెన్లు లేకుండా ఏ ఊరికి వెళ్ళినా మిమ్మల్ని కర్రుగాల్చి వాత పెట్టేది ఖాయమని మీరు గుర్తుంచుకోండి. మీరు ఏదన్నా అడిగితే దానికి రివర్స్లో అటాక్ చేయటం మరి ఈ సాంప్రదాయం అయితే మంచిది కాదని చెప్పి మీరు నిన్న జరిగిన సభలో ఉమ్మడి జిల్లా ఖమ్మం రైతులకే కాదు, యావత్ మొత్తం రాష్ట్రానికి సంబంధించిన రైతులందరికీ కూడా మోసం చేసిండ్రు. మరి ఇప్పటికే చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. రైతు బంధు లేదు, కౌలు రైతులకు ఇస్తామన్న డబ్బులు లేవు, మరి రైతు కూలీలకు ఇస్తామన్న డబ్బులు లేవు. మరి ఈరోజు అవన్నీ కూడా చేయాలని చెప్పి వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఏదేమైనా మేము పేద ప్రజలు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. అది జరగని పక్షాన మేము ఖచ్చితంగా ప్రజల పక్షాన ఈ ప్రభుత్వం మీద పోరాటం చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఎవరు లేరు. అంటే ఏదైతే మాట ఇచ్చిండో, నేను తొమ్మిదో తారీఖు ప్రమాణం చేస్తున్నా, డిసెంబర్ తొమ్మిదికి ప్రమాణం చేస్తున్నా, నేను తొమ్మిదో తారీఖు నాడు వస్తున్నా, మీకు మొత్తం మీ రుణమాఫీ చేస్తున్నాను అన్నాడు. తర్వాత వాయిదాలు వేసా అన్నాడు. లాస్ట్కి వచ్చి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ లోపల నేను చేస్తానని చెప్పాడు. ఫిఫ్టీన్త్ ఆగస్టులో చాలామంది వచ్చి ప్రజలు నా దగ్గర ఉన్న జహీరాబాద్ కాన్స్టిట్యూన్సీ, సార్ మాకు కాలేదు, మాకు కాలేదు సార్, ఇక్కడ కొందరికి అయింది, కొందరికి కాలేదు, మొత్తానికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎవరికి కూడా కాలేదు అది. కానీ నేను అందరికీ చేస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి నుంచి కూడా మోసం మాటలు, స్కాముల ఏదైతే మోసం, అదే కమిషన్ల కాంగ్రెసు, స్కాముల కాంగ్రెసు. కాబట్టి ఇది అయ్యే మరి ఏదైతే చెప్తున్నాడో అదే ఆయనే కాదు, భట్టి విక్రమార్క కూడా ఓపెన్గా చెప్తున్నాడు, నేను ఎప్పుడు అన్నాను ఒకసారి చేస్తాంలే తర్వాత అంటే మాట ఇచ్చి అబద్ధాలు దాటిపోయే మాటలు మాట్లాడుతున్నాడు. ప్రజలు చూస్తున్నారు మీరు మాట్లాడేది. కాబట్టి ఎప్పటికైనా తర్వాత మీకు తప్పకుండా దీని ఫలితం మీకు తప్పకుండా ఉంటుంది. ఇంకొకటి, ముఖ్యమంత్రి గారు దేవుని మీద ఒట్టు పెట్టాడు. దేవుడు అంటే ఎంత చులకనైనకి అంటే మానవుల్లాగా అనుకున్నాడా? ఆ అన్ని దేవుళ్ళ మీద, దర్గాల మీద కావచ్చు, చర్చిల మీద కావచ్చు, దేవుని మీద దేవుడు తప్పకుండా చూస్తున్నాడు నీకు. దేవుడు తప్పకుండా దానికి ఒక రోజు పనిష్మెంట్ తప్పకుండా దొరుకుతుందని తెలియజేస్తూ, నిజంగా ముఖ్యమంత్రి అనేవాడు ఒక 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 కింగ్, తెలంగాణ రాష్ట్రానికి కింగ్. జూట మాట మాట్లాడద్దు, న్యాయం మాట్లాడాలి, బూతులు మాట్లాడతాడు. అది మరి నీకు ఎవరు నేర్పినో మాకు తెలియదు. కానీ ఇంత చిన్న మేము కూడా, మాకు కూడా మేము విలేజ్లలో బతికొచ్చినాం మేము చిన్నప్పటి నుంచి, మాకు నీకన్నా ఎక్కువ బూతులు వస్తాయి మాకు. కానీ అలా మాట్లాడకూడదు. ఒక హోదాకు వచ్చిన తర్వాత నీ హోదా బాగా జాగ్రత్త దాచిపెట్టుకోవాలి. కానీ ఈ రకంగా మాట్లాడుడు మంచిది కాదు. ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చిన ప్రకారంగా రాజులు వెనకడకాలకు మాట ఇచ్చి నెరవేర్చిండ్రు. చాలామంది సీఎంలు కూడా కాంగ్రెస్లో ఉన్నారు, నెరవేర్చిండ్రు. కానీ నీవు అలాగా కాదు. కాబట్టి నీకు తప్పకుండా రాబో దినాలలో ప్రజలు బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నా.
కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చి ప్రజలను నమ్మించి, మరి ముఖ్యంగా రైతులను నమ్మించి వాళ్ళ గొంతు కోసింది ఈరోజు కాంగ్రెస్ పార్టీ. ముందు డిసెంబర్ తొమ్మిది అని చెప్పి, ఆ తర్వాత మళ్ళీ వంద రోజులు అని చెప్పి, ఆ తర్వాత దఫదఫాలుగా వాయిదాలు పెట్టుకుంటూ ఆగస్టు పదిహేను లోపు నేను రాజీనామా చేస్తాను, అమలు చేయకపోతే అని చెప్పి చెప్పిన ముఖ్యమంత్రి ఆ హామీని నిలబెట్టుకోలేకపోయాడు. ఏదో తూతు మంత్రంగా వంద శాతం మాఫీ చేస్తానన్నప్పుడు నువ్వు కండిషన్స్ లేకుండా మాఫీ చేస్తా అని చెప్పారు. మీరు హామీ ఇచ్చే ముందు ఎటువంటి కండిషన్స్ లేకుండా హామీలు ఇచ్చారు. హామీలు ఇచ్చి ఇప్పుడు మాత్రం ఒక నలభై ఆరు శాతం మాత్రమే మిగిలి ఉన్నది. అంటే మీరు యాభై నాలుగు శాతం పెట్టినారు, ఇంకా నలభై శాతం నలభై నలభై ఆరు శాతం మిగిలింది. అంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ మాఫీ చేయాల్సింది. మీరు ఇచ్చిన మాట ప్రకారం మీరు ప్రజలకు ఇచ్చిన హామీ ఏంది? ఎవరెవరు డిసెంబర్ తొమ్మిది నాటికి, నేను ఇప్పుడు మాట్లాడే నాటికి ఎవరైతే లోన్ తీసుకుంటారో వాళ్ళందరికీ రుణమాఫీ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఎందుకు చేయలేకపోయినరు? ఇప్పుడు సగం మంది రైతులకు ఎందుకు రుణమాఫీ చేయలేకపోయినరు అంటే మీరు చేయడంలో రైతుల పట్ల మీకు చిత్తశుద్ధి లేదు, ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకోవాలనే ఇంగిత జ్ఞానం కూడా మీకు లేదు. అంటే ప్రజలకు మాట ఇచ్చినప్పుడు ఆ మాట ఇవ్వకపోతే, అంటే ప్రజలంటే ఎంత చులకన అయిపోయిందంటే ఏమవుతుంది, ఇవ్వకపోతే ఏమవుతుంది, బో మస్తు చెప్తాం, హామీలు ఇస్తాం, పోతారు, అట్లాగే ఉంటారు. అంటే వాళ్ళ మాటలు కూడా ఇట్లా మాట్లాడేది ఇంతకుముందు చాలా సందర్భాల్లో. అంటే వాళ్ళ యాటిట్యూడే ఇట్లా ఉన్నదని లెక్క. అంటే రైతులు అనేవాళ్ళు, ప్రజలు అనేవాళ్ళు లెక్క లేకుండా సాగుతున్న పాలన ఇది. మేము ఇప్పటికీ డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే మీరు హామీలు ఇచ్చినో హామీలన్నింటినీ కూడా వెంటనే ఫుల్ఫిల్ చేయండి, లేదంటే ప్రభుత్వం నుంచి మీరు తప్పుకోండి. నిన్న మీరు మాట్లాడిన మాటలు చాలా అభ్యంతరకరమైనవి. గౌరవనీయ హరీష్ రావు గారి గురించి, కేసీ కేసీఆర్ గారి గురించి మీరు మాట్లాడిన మాటలు చాలా అభ్యంతరకరమైనవి. మీ భాష మార్చుకోండి. మీరు ఈ రాష్ట్రానికి ప్రథమ ముఖ్యమంత్రి. మీరు మిమ్మల్ని చూసి మీ నాయకులందరూ కూడా నడవడి ఉంటుంది, మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు, మీ కింది స్థాయి కార్యకర్తలు నడవడి కూడా ఉంటుంది. మీరు అట్లాగే మాట్లాడుకుంటూ పోతే మీ కార్యకర్త కూడా మిమ్మల్ని ఫాలో అవుతాడు. అదే కనుక గ్రామాలు వస్తే మా వాళ్ళు కూడా అదే రీతిగా మాట్లాడతారు. అప్పుడు రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య తలెత్తుతుంది. ఒక రాష్ట్ర పాలకుడిగా సోయి ఉండి మాట్లాడండి. మీరు ఏం మాట్లాడాలనో, ఏ భాష వాడాలనో ఆ భాష వాడండి. అంతే తప్పించి ఇష్టం ఉన్నట్టుగా ఏదో మాట్లాడితే మీడియాలో వస్తుంది, తాటికాయంత అక్షరాలతో బ్రేకింగ్లు వేస్తారు, స్పైసీగా ఉంటా మాటలు పదాలు అని చెప్పి మాట్లాడితే ప్రజలెవరు కూడా హర్షించరు, దాన్ని ఆహ్వానించరు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంకో విషయం.
ఏదైతే వ్యాఖ్యలు ఉన్నాయో వాటికి బేషరతుగా క్షమాపణ చెప్పాలని తెలియజేస్తూ, మీ ముందు ఇప్పుడు ఒక బ్రాంచ్ మేనేజర్కి సంబంధించి డిసిసి బ్యాంక్ ఝరాసంగం బ్రాంచ్ చేస్తాను, ఒకసారి వినండి మీరే. టూ ల్యాక్స్ ఇప్పటివరకు వాళ్ళకి కూడా క్రెడిట్ కాలే బ్యాంక్ కూడా.
నిన్నటిది fifteenth August
hello manager గారు, ఇప్పుడు మనకు రెండు లక్షల వేవర్ సంబంధించి ఏమైనా మన బ్రాంచ్కి క్రెడిట్ కానీ రావడం కానీ సొసైటీలో క్రెడిట్ ఏమైనా వచ్చిందా అండి?
hello సార్ చెప్పండి. అంటే ఇప్పటి వరకు అయితే రాలేదు సార్ ఇంకా. అంటే లక్ష యాభై వరకు ఉన్నాయి వచ్చినాయి, రెండు లక్షల వరకు అయితే ఇప్పుడు రా ఇప్పుడు రాలేదు ఇంకా.
ఓకే, లక్ష యాభై వరకు కూడా మన దగ్గర మూడు వందల ఎనిమిది మంది మన సొసైటీలు ఉంటే నూట నలభై రెండు మందికి ఎడకలపల్లి వచ్చినాయి, నూట నలభై రెండు.
అంతే, నూట నలభై రెండు అంతే సార్.
మరి రెండు లక్షలు అయితే ఎలాంటి మీకు అమౌంట్ క్రెడిట్ అయితే రాలే.
రెండు లక్షలు అయితే ఇప్పటి వరకు రాలేదు సార్ ఇంకా.
Okay right, thank you, thank you Raju గారు. రైట్, ఇది క్లియర్గా ఒకటి క్లియర్గా
బ్రాంచ్లో ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అయితే.
జరిగిన దాంట్లో కూడా లెస్ దెన్ ఫార్టీ పర్సెంటే.